Tanuku నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి ఆరిమిల్లి రాధాకృష్ణకు మద్దతుగా ఆరిమిల్లి కృష్ణ తులసి ధృవ గ్రామంలో ప్రచారం పాల్గొన్నారు. సూపర్ సిక్స్ పథకాలకు మహిళల నుండి అపూర్వ స్పందన లభిస్తుందని కృష్ణ తులసి తెలిపారు. అలాగే ఏపీ అభివృద్ధి జరగాలంటే కూటమి అధికారంలోకి రావాల్సిందే అంటున్న ఆరిమిల్లి కృష్ణ తులసితో మా ప్రతినిధి భార్గవ్ ఫేస్ టు ఫేస్.
ఎన్నికల సమీపిస్తున్న వేళ అభ్యర్థులకు మద్దతుగా వారి కుటుంబ సభ్యులు కూడా ప్రచారం చేస్తున్నారు. ప్రస్తుతం తణుకులో టీడీపీ అభ్యర్థి ఆరిమిల్లి రాధాకృష్ణకు మద్దతుగా ఆయన సతీమణి ఈరోజు కృష్ణ తులసి కూడా ప్రచారం చేస్తున్నారు. చెప్పండి, ఎలా ఉంది తెలుగుదేశం పార్టీ కూటమిగా వెళ్తుంది ఈసారి ఎన్నికల్లో, ఎలా ఉందండి ప్రచారంలో?
చాలా బాగుందండి. ఎక్కడికి వెళ్ళినా కానీ ఘన స్వాగతం పలుకుతున్నారు. మాకందరూ కూడా ఒకటే చెప్తున్నారు, ప్రతి ఒక్కరూ కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి నాయకత్వం వస్తేనే, కూటమి ప్రభుత్వం ఏర్పడితేనే ఈ రాష్ట్రం అభివృద్ధిలోనైతేనేమి సంక్షేమంలోనైతేనేమి చక్కగా ముందరికి వెళ్ళగలదని ప్రతి ఒక్కరూ కూడా గాఢంగా నమ్ముతున్నారు. మరి ప్రతి ఒక్కరూ కూడా చెప్పేది ఒకటే, ఈ ఈ ప్రభుత్వం సంక్షేమం ఇచ్చాము సంక్షేమం ఇచ్చాము అని చెప్తుంది కానీ ఎక్కడా కూడా సంక్షేమం అనేది సరిగ్గా అమలు కాలేదు అనేది ప్రతి ఒక్కరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దానితో పాటు అభివృద్ధి అనేది శూన్యం. ఒక పోలవరం అయితేనేమి, మరి అమరావతి రాజధాని అయితేనేమి, ఏది కూడా చేయకుండా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసింది ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అని ప్రజలంతా కూడా ఏకాపదంగా చెప్తున్నారు. అట్లానే మరి మేము ఏ ఈ గ్రామంలో ఎక్కడైతే తిరుగుతున్నామో మరి దువ్వ గ్రామంలో అవినీతి భయం అయిపోయి గ్రామం అంతా కూడా ఎప్పుడు లేని విధంగా పెద్ద ఎత్తున అవినీతి చేసి మళ్ళీ అక్రమాలకు పాల్పడి, అట్లానే ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించి మరి ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టిన పరిస్థితి ప్రతి చోట కూడా కనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ కుటుంబాలందరూ కూడా ఆవేదన చెందుతున్నారు. మరి ఇక్కడ స్వేచ్ఛా వాతావరణం అనేది పోయింది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైనా మనకు ఉందంటే వాక్ స్వాతంత్రం ఉండాలి. మరి అటువంటి వాక్ స్వాతంత్రాన్ని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పూర్తిగా నశింపచేసింది అని వారందరూ కూడా చెప్తా ఉన్నారు. మరి అందరూ కూడా నాకైతే చాలా నమ్మకంగా ఉందండి. మేము ఎక్కడికి వెళ్ళినా కానీ పెద్ద ఎత్తున స్పందన ఎప్పుడు కూడా చూడలేదు. మేము ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా కదిలి వస్తున్నారు. గ్రామస్తులందరూ కూడా కదిలి వచ్చి ఒకటే చెప్తున్నారు, మనందరం కూడా కలిసికట్టుగా కూటమి ప్రభుత్వాన్ని ఏర్పరచుకోవాలి అని.
అంటే ఈరోజు ఒక ఆరిమిల్లి రాధాకృష్ణ గారి సతీమణిగా మీరు ప్రజల్లోకి వెళ్తున్నారు, కానీ గతంలో IT రంగంలో ఎంతో ప్రశాంతమైన జీవితం గడుపుతూ ఉన్నారు. మరి ఈరోజు ప్రజల్లోకి వచ్చి ఈ విధంగా ఎండల్లో తిరుగుతుంటే మీకు సంతృప్తికరంగా ఉందనుకోవచ్చు, ఎలా ఉంది ప్రజల్లో?
చాలా హ్యాపీగా ఉందండి నాకు. ఎందుకంటే మనం ఒక రెండు నెలలు కష్టపడితే మన రాష్ట్రం బాగుంటుంది అనే ఉద్దేశంతో నేనే కాదు, నాతో పాటు చాలామంది మహిళలు మరి అందరూ కూడా మాతో పాటు నడుస్తున్నారు. మిట్ట మధ్యాహ్నం ఎండలని కూడా చూడకుండా, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని మనం గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈ రాష్ట్రానికి. ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి అవసరం అని ప్రతి ఒక్కరు కూడా మహిళలందరూ కూడా కలిసి వస్తున్నారు నాతో పాటు.
ఖచ్చితంగా మహిళలకి స్త్రీ శక్తి పథకాన్ని కూడా చంద్రబాబు గారు సూపర్ సిక్స్లో పెట్టడం జరిగింది. దానికి సంబంధించి ప్రత్యేకించి మహిళల నుంచి ఆదరణ వస్తుంది అనుకోవచ్చా, లేదంటే ఇప్పుడు ప్రతిపక్షం ప్రధాన పార్టీ కూడా ఈరోజు మేనిఫెస్టోని పెట్టడం జరిగింది. మరి మహిళలకు పెద్దపీట వేస్తుంది తమ ప్రభుత్వం వారు అంటున్నారు. మహిళలు ఎటువైపు ఉన్నారనుకోవచ్చు?
మహిళలంతా కూడా ఎప్పుడైనా మహిళా సాధికారత అనేది సాధ్యమైందంటే తెలుగుదేశం ప్రభుత్వంతో సాధ్యమైందని ప్రజలు మహిళలందరూ కూడా గుర్తించారు. డ్వాక్రా సంఘాలని నిర్మించింది చంద్రబాబు నాయుడు గారు, డ్వాక్రా సంఘాలను తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఏదైతే చెప్తుందో వాళ్ళు మాట తప్పము మడమ తిప్పము అని ఏదైతే చెప్పారో అది పూర్తిగా కూడా వాళ్ళు మడమ తిప్పినటువంటి పరిస్థితి. ఎందుకంటే మహిళలందరూ కూడా ఒకటే చెప్తున్నారు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా అమ్మఒడి ఇస్తానని చెప్పినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈరోజు ఒకే ఒక్క పిల్లలకి వై ఇచ్చి అది కూడా మళ్ళా కోతలు కోసి రెండు వేలు మూడు వేలు కోసి పదిహేను వేలు ఇవ్వాల్సింది పోయి వాళ్ళకి పదమూడు వేలు మరి అమ్మఒడి ఇచ్చి వాళ్ళని మోసం చేసినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మహిళలందరూ కూడా గుర్తించారు. ఇది అందరూ కూడా ఒకటే చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు వస్తే వాళ్ళందరికీ కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా మరి మహిళా శక్తి ద్వారా తల్లికి వందనం పేరుతో అంద అంతమంది పిల్లలకి ఒక్కొక్క పిల్లలకి పదిహేను వేల రూపాయలు రూపాయలు వస్తాయని వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నటువంటి పరిస్థితి ఇప్పుడు మేము చూస్తున్నాం.
అంటే Tanuku నియోజకవర్గంలో ప్రత్యేకించి వైసీపీలో ఒక మంత్రి పదవిని కూడా ఇక్కడ ఇచ్చాం, రైతులకు ఏదైతే పౌర సరఫరాల శాఖ మంత్రి కూడా సేవలు అందిస్తున్నామంటున్నారు, విజయం మాది అంటున్నారు. మరి టీడీపీకి ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు?
మేము ఇప్పుడే పొలాల నుంచి నడుచుకు నడుచుకుంటూ వచ్చామండి. మరి రైతులందరూ కూడా ఒకటే చెప్తున్నారు, అంతా కూడా మోసపోయాం, ఒక్క ఒక్క ఛాన్స్ ఇవ్వమని మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. ఒక్క ఛాన్స్ అంటే నమ్మి వీళ్ళకి ఓటు వేశాము, కానీ రైతులని అష్ట కష్టాలు పెట్టినటువంటి ప్రభుత్వం ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. మా ఈ సొంత పొలాలు సొంత పాస్బుక్ల మీద కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఎందుకు వేసుకున్నారమ్మా అని అడిగేటువంటి పరిస్థితి. మా తాతల నుంచి వచ్చిన పొలాల మీద వీళ్ళ జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఏం పని అని అడుగుతున్నారు రైతులందరూ కూడా. మేము ఇప్పుడు వస్తూ ఉంటే మరి రైతులందరూ కూడా వాళ్ళందరికీ కూడా మనసులో వాళ్ళు పూర్తిగా మోసపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వారందరూ కూడా ఒకటే చెప్తున్నారు, ఈ మోసకారి ప్రభుత్వాన్ని మేము తప్పనిసరిగా ఇంటికి పంపిస్తామనే చెప్తున్నారు.
చూస్తే ఇప్పటికే ప్రతి గ్రామంలో కూడా నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ప్రచారం చేస్తూ అటు వైపు టీడీపీ అభ్యర్థి ఆరిమిల్లి రాధాకృష్ణ, మరోవైపు ఆయన సతీమణి కృష్ణ తులసి కూడా ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఖచ్చితంగా ప్రజల నుంచి విశేష స్పందన వస్తుంది. ఈ మోసపూరిత ప్రభుత్వాన్ని తాము ఎట్టి పరిస్థితుల్లో కూడా గద్దె దించుతామంటూ ప్రజలు మాకు ధీమా వ్యక్తం చేస్తున్నారంటూ కూడా ఆమె స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, inews.